కమెడియన్ Praveen ప్రధాన పాత్రలో తెరకెక్కిన bakaasurarestaurant అంటే వైవా Harsha, Shining Phani, కేజీఎఫ్ Garuda Ram లో యాక్ట్ చేశాడు కదా, ఆ తదితర పాత్రలు కీలక పాత్రలు అయితే పోషించారనమాట. సో ఎస్జే Shiva దర్శకత్వం వహించిన ఈ సినిమా చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకైతే వచ్చేసింది. మరి ఈ ప్రేక్షకులను ఈ సినిమా ఎంత మేరకు ఆకట్టుకుందో, లేకపోతే మెప్పించిందో, లేకపోతే ఇష్టం వచ్చిందో అనేది ఈ రివ్యూలో చూసేద్దామా. So welcome to shoot and show, నేను my prince విజయ్ని. ఇక ఈ కథ విషయానికి వస్తే పరమేష్ అంటే మన కామెడియన్ Praveen ఉన్నారు కదా, తన నలుగురు స్నేహితులతో రూమ్లో ఉంటాడనమాట. ఇష్టం లేకపోయినా జాబ్ చేస్తూ తనలో తాను నలిగిపోతూ ఉంటాడు. అయితే 50 లక్షలు పెట్టి ఒక హోటల్ని పెట్టాలని పరమేష్కి అయితే కలగంటూ ఉంటాడు. ఆ కలలకైతే ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మరి ఆ కల కోసం పరమేష్ బ్యాచ్ ఏం చేసింది, ఎలాంటి ప్రయత్నాలు చేసింది, ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో పరమేష్ బ్యాచ్ లైఫ్లో ఓ నిమ్మకాయ అయితే వస్తుందన్నమాట. ఇంతకీ ఈ నిమ్మకాయ కథ ఏంటి, ఆ తర్వాత ఈ నిమ్మకాయలో ఒక ఆత్మ ఉందని తెలుస్తుంది. సో అసలు ఆ ఆత్మ ఎవరిదబ్బా, ఆ నిమ్మకాయలో ఎందుకుంది స్వామి, చివరకు పరమేష్ అండ్ అతని బ్యాచ్ ఏం చేశారు అన్నది చూడాలంటే మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. కాకపోతే నేనైతే చూశానమాట. ఇందులో ప్లస్ పాయింట్ అయితే చూసుకున్నట్లయితే హర్రర్ ఎలిమెంట్స్తో పాటు కొన్ని భావోద్వేగాలతో సాగిన ఒక బకాసుర రెస్టారెంట్లో కొన్ని ఫన్నీ మూమెంట్స్ బాగానే ఉన్నాయి. కానీ ఎమోషనల్గా సాగే ఫ్లాష్ బ్యాక్ కూడా బాగానే ఉంది, ఇది కూడా నాకు నచ్చింది. కాకపోతే అలాగే ఇంటర్వెల్లో వచ్చే సీన్స్ అయితే కూడా పర్వాలేదనిపించింది. ఇక సినిమాలో ప్రధాన పాత్ర లాంటి బకాసుర ట్రాక్ అంటే ఆ ట్రాక్ సంబంధించిన ఆత్మకథ, అలాగే ఆ ఆత్మతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్ర తాలూకా కామెడీ సీన్స్, ముఖ్యంగా పరమేష్ పాత్ర, ఇలా మొత్తానికి bakaasurarestaurent సినిమా కొన్ని చోట్ల బాగానే ఉంది, ప్లస్ పాయింట్స్ అనమాట. సో ఇక సినిమాలో హీరోగా నటించిన Praveen తన నటనతో అయితే బాగానే ఆకట్టుకున్నాడు. తన పాత్ర మేరకు బాగా నటించాడని చెప్పుకోవచ్చు. వైవా హర్ష తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకున్నాడు, బాగానే ఉంది. మిగిలిన కీలక పాత్రలు నటించిన షైనింగ్ ఫనీ, కేజీఎఫ్ Garuda Ram తమ నటనతో అయితే మెప్పించారు. సో ఇతర పాత్రల్లో నటించిన మిగతా నటీనటులను కూడా తమ పాత్ర పరిధి మేరకు అయితే బాగానే నటించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Krishna Bhagawan తన పంచులతో అయితే భలే నవ్వించారబ్బా. ఇక నాకు నచ్చని మైనస్ పాయింట్ ఏంటంటే ఈ bakaasurarestaurent స్క్రీన్ ప్లే బాగా స్లోగా సాగుతూ ప్రేక్షకుడిని సహనానికి అయితే పరీక్ష అయితే పెడుతుంది. అలాగే సినిమాలో కాన్ఫ్లిక్ట్ కూడా ఆకట్టుకునే విధంగా లేకపోవడము, ఇక మెయిన్ క్యారెక్టర్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడము, దీనికి తోడు బకాసుర ఆత్మ ట్రాక్ తాలూకా డ్రామా, అలాగే సినిమాలో మెయిన్ స్టోరీ గ్రాఫ్ కూడా బాగలేకపోవడం వంటి అంశాలు సినిమాకి కొంచెం మైనస్ పాయింట్గా నిలిచాయన్నమాట. అయితే దర్శకుడు మాత్రము ఎస్జే Shiva పనితనము నటీనటుల సినిమాపై ఆసక్తి కలిగించినప్పటికీ కథనంలో కొత్తదనం లేకపోవడం, సీన్స్ కూడా స్లోగా సాగే వంటి అంశాలైతే మైనస్ అని నేను చెప్తాను. దీనికి తోడు అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ అయితే చేశారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చాలా సన్నివేశాలు స్లోగా సాగుతూ బాగా విసిగిస్తాయన్నమాట. ఏంద్రా ఇంకా ఎప్పుడు మీకే తెలుస్తుంది, పోండి చూడండి. మొత్తానికి ఈ ఎమోషన్ హర్రర్ కామెడీ స్టోరీలో కొన్ని కామెడీ సీన్స్, కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ పర్వాలేదనుకున్నా మిగిలిన కంటెంట్ అంతా చాలా బోరింగ్ ప్లేతో అయితే రొటీన్గా సాగుతుంది. ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే దర్శకుడు ఎస్జే శివ సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్నా కథా కథనాల ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదని చెప్పుకోవచ్చు. ఇక సంగీత దర్శకుడు సమకూర్చిన పాటలు బాగున్నాయి. కాకపోతే సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్నీ న్యాచురల్ విజువల్స్తో ఆకట్టుకున్నాయి. అందులో కెమెరామ్యాన్ వాటిని తెరకెక్కించిన విధానం అయితే భలే ఉంటుందన్నమాట. సో ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఈ చిత్ర నిర్మాతలు Lakshmaiah Achari, జనార్దన్ ఆచారి పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. టెక్నికల్ పరంగా చూసుకున్నట్టయితే మొత్తానికైతే బాగుంది. ఇక ఓవరాల్గా bakaasurarestaurent అంటూ వచ్చిన ఈ ఎమోషనల్ హర్రర్ కామెడీ డ్రామాలో కొన్ని బరువైన భావోద్వేగాలు, కొన్ని కామెడీ సీన్స్ పర్వాలేదనిపించింది. అయితే కథా కథనాలు బాగా స్లోగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు ఈ సినిమాకి మైనస్ పాయింట్గా నిలిచాయి. ఓవరాల్గా ఈ సినిమాలో కొన్ని fun and emotional elements connect అవుతాయని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీ రివ్యూ మీకు నచ్చినట్లయితే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఏంటో తెలుసా, షార్ట్ ఫిలిమ్స్, ఫన్నీ వీడియోస్ వాటితో ముందుకు వస్తాం అనమాట. సపోర్ట్ చేయండి, దగ్గరలో మానిటైజేషన్ కూడా అవుతుంది. మమ్మల్ని దించండి, ఆశీర్వదించండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Prince Vijay, bye.